పని చేస్తూ చదువుకుంటావా పోనీ కాదురా మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా ఇష్టపడి చదువుకున్నావు నీకు కష్టపడుతున్నావు నువ్వు చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు నువ్వు చదువు రాదంటే రాదు వస్తుందంటే వస్తుంది రాదని మనసులో పడకూడదు ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలా కుర్రాడేవి కదా నువ్వు ఎప్పుడు గొర్రె మేపుతావా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు ఆయన ఉన్నాడు మీ కులమే వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త ఈయన వచ్చాడు ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు మరి నీవాడిగా గొర్రెలు మేపుకుంటా అనుకుంటా ఆయన ఉండేవాడు ఏమంటావు చదువుకుంటూ మేపు చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు అప్పుడు డిగ్రీలు వస్తాయి రెండు పనులు భవిష్యత్తు ఎందుకంటే చదువుకుంటే పెద్ద కష్టం కాదు ఈరోజు ఫోన్ కొడతావా బ్రహ్మాండం కొడతావా సెల్ఫీ తీస్తావా మరి ఎట్లా నేర్చుకున్నావు ఏం చదువుకున్నావు నువ్వు ఎంతవరకు చదివావు అయినా మీ అమ్మక నాలుగు వేల రూపాయలు వస్తుంది ఎంత అవుతుంది మా మందులకి నీకు మందులకి ఎంత అవుతుంది నెలకు అట్లా నేల బీపీ షుగర్ లేవు కదా అదే లేవు కదా నువ్వు ఆ వంటి మీద సాగు చెప్పేసి నువ్వు స్కూల్ డుమో కొట్టావు చదువుకోకుండా నిజమే కానీ వాడి జీవితం లాభంలా కదా వీడు చదువుకోలేదనుకో మీ మార్గిన వాడు కూడా అట్లనే ఉంటారు కదా నువ్వన్నా సహాయం చేసి కదా చదువు చదివించడానికి గైడెన్స్ అన్న ఇవ్వాలి కదా నువ్వే చదువుకున్నావు నువ్వు ఇంటర్ నిలిపేసావు ఇప్పుడు ఏంటమ్మాన్నింటినీ ఏం చేద్దామని వీడిని ఏం చేద్దామని ఎన్ని ఎప్పుడు ఆపేసాడు ఇరవై వీటిలో ఆపేసావా నీ వయసు అంత ఇప్పుడు పద్దెనిమిది కలెక్టర్ గారు ఏంటి నీ అభిప్రాయం ఏంటి ఏం చేయగలుగుతావండి సార్ ఇప్పుడు ఆయనకి మనము టూ ల్యాక్స్ రూపీస్ మిల్చానిమల్ నేర్పించవచ్చు సార్ అందులో సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ సబ్సిడీ పోతుంది వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ మినిమల్ ఇంట్రెస్ట్ రేట్ తో మనం ఇస్తాము సో ఆయన దాన్ని స్మాల్ ఇన్స్టాల్మెంట్స్ లో రీబ్యాక్ చేస్తారు సెవెంటీ ఫైవ్ థౌసండ్ సబ్సిడీ సార్ మన బీసీ కార్పొరేషన్ ఈ ఊర్లో మీకు ఇది ఉందా డైరీ ఉందా చిల్లింగ్ ఊర్లో ఉందా

ఒకసారి తిరగాలి కదా గొర్రెలతో కూడా తిరగాలి కదా దేశం అంతా తిరగాలి కదా దానికంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి దీన్ని ఎంతవరకు పనిచేస్తాం నీకు ఏమన్నా ఐడియా ఉందా ఇంటి దగ్గర గొర్రెలు మెప్పుకోవడం నేనేమంటానంటే ఈ ఊర్లో ఒక పది మందికి ఒక మోడల్ కింద అందరు ఉన్నారు కాబట్టి ఈ పది మందికి కలిపి పది షెడ్లు వేసి ఇక్కడే కట్టి మేత కూడా ఇస్తే అప్పుడు బయట తిరిగే పని లేదు ఇక్కడనే చూసుకుంటూ దాన్ని పెంచుకుంటారు అంటే కోఆపరేటివ్ మేనేజ్ కొట్టుకుంటారు ఇండివిజువల్ గానే చేసి సెపరేట్ షెడ్లు పెట్టి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి గడ్డి అవన్నీ తీసుకొచ్చి మార్కెటింగ్ అవన్నీ కోసం ఆ యాభై ఉంటాయి కూడా కమ్యూనిటీ గ్రేజింగ్ డెవలప్ చేసి చాక్రాం ద్వారా వీళ్ళకి పిల్లలందరికీ ఇచ్చి వీటి చదువుకోవాలి మీరు నువ్వు ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లేస్తారు నాకు ఎప్పుడు చేశారా ఎప్పుడే వేస్తారు తెలుగుదేశం అంటే మీకు అభిమానం అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు పైకి రావాలి దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా మీలాంటి కురాలను చదివించడం ఆర్థిక సహాయం చేయడం పైకి తీసుకురావడం ఇవన్నీ నేను మాట్లాడుతున్నాడు రా మాట్లాడి మీకు ఏం చేయాలని చేస్తాను మీ కుటుంబం పైకి రావాలి ఇల్లు కట్టిస్తాను మీరు చేయమంటాం ఇల్లు శాంక్షన్ చేసేయండి ఒక టైం పెట్టుకొని ఇచ్చేసేయండి కట్టించేద్దాం ఇల్లు కడతారులే అయిపోతుంది ఇది అందుకనే మా గొర్రెలకి బర్రెలకు కాకుండా గొర్రెలకు ఫోర్డర్ కల్టివేషన్ చేద్దాం ఆ ఆ యూనిట్స్ పెట్టిద్దాం ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరు అంతా ఒక మోడల్ కింద ఎంత మంది ముందుకు వస్తే కుర్రాలు ఇలాంటి వాళ్ళందరికి పెట్టిద్దాం టూ పాయింట్ ఫైవ్ లాక్స్ లో వస్తుంది ఫిఫ్టీన్ థౌసండ్ పీసీ కాబట్టి ఎక్స్ట్రా మొత్తం మూడు లక్షలు ఇస్తాం సార్ మూడు లక్షలు ఇచ్చేసియట్ గా స్టార్ట్ చేసి మరిగింది నా ఉద్దేశం గేదెలు వద్ద కదా నువ్వు చూస్తా చెప్పాను ఇవ్వండి ఇల్లు కూడా ఇల్లు కట్టేస్తారు కట్టమంటాం

4000 काफी नीचे सर ने hmm? okay. रह, थी, थी, कवर दे सर हां शॉर्ट में डाल दी 2 मंथ में चार्ज पर डालना है और ससुराल की नंबर हटता नहीं सर हां ओके 30 दी कवर दी कवर दी कवर नहीं यार कवर दी डबल कवर दी सर माफ को लोन है इधर में लोन स्टार सर हम्म पक्का

గ్యాస్ లేదమ్మా నీకు ఎక్కడుంది గ్యాస్ తీసి బయట పెట్టారా ఎందుకు ఇక్కడ పెట్టారు ఇట్రా నూరా అమ్మా నూరా ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారన్న ఇదేనా ఇంటి జాగా అంతా ఈ చోటు మొత్తం మాదే ఆ రోడ్డు దగ్గర నుంచి ఇంటి దాకా బాగానే ఉంది నీళ్ళు మంచి కట్టుకోవచ్చు శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు బాగా కట్టుకోవచ్చు శుభ్రంగా కట్టేసి నీట్ నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గేర్డెన్ వస్తుంది చెట్లు పెట్టుకోవచ్చు బాగా జాగ్రత్త కట్టుకోమా ఇటు ఇమ్మంటాం ఓకే ఏ ఇట్రా చూసుకుంటారా ఇటరండి ఇట్రా అమ్మా ఏ రామ్మా ఇట్రా ఈ పక్క పక్క రండి ఆ అప్పక్ ఓకే అమ్మా